తీవ్రవాద సంస్థ ఐసిస్ నేరుగా అమెరికాకే సవాల్ విసిరింది. డెబ్బై మంది అమెరికా సైనిక అధికారులను చంపేస్తామని ప్రకటించింది. తమపై పోరాడిన డ్రోన్ దాడులు చేసిన అమెరికన్ సైనికుల హిట్ లిస్ట్ ను విడుదల చేసింది ఐసిస్.
సిరియా, ఇరాక్లో అమెరికా సైన్యం నిర్వహించిన వరుస దాడులతో ఐసిస్ తీవ్రంగా నష్టపోయింది. ముఖ్యంగా డ్రోన్ దాడులు ఉగ్రవాదుల భరతం పట్టాయి. ఈ దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామని ఐసిస్ ప్రకటించింది. అమెరికా సైన్యం ట్విట్టర్ అకౌంట్లోకి ఇస్లామిక్ స్టేట్ ఉగ్ర సంస్థకు చెందిన హ్యాకర్లు చొరబడ్డారు. కీలక సమాచారం రాబట్టారు. దాని ఆధారంగా మహిళలు సహా డెబ్బై మంది సైనికుల జాబితాను విడుదల చేశారు. ఆ వ్యక్తుల ఇళ్లు, వారి ఫోటోలు, ఇతర సమాచారం కూడా ఇందులో ఉంది. ఈ లిస్టులో ఉన్నవారు ఎక్కడున్నా అంతం చేయాలని వారి సహచరులకు పిలుపునిచ్చారు. తల నరకటం, కొట్టి చంపటం, కాల్చి చంపటం లేదా బాంబు దాడులు, ఏ రూపంలో అయినా వారిని చంపేస్తామని హెచ్చరించారు. అమెరికా సైన్యం పిరికితని ఐసిస్ ఉగ్రవాదులు ఎద్దేవా చేశారు. తమతో నేరుగా పోరాడే దమ్ము లేక వందల కిలోమీటర్ల దూరంలో దాక్కుని డ్రోన్లతో దాడులు చేయిస్తున్నారని వ్యాఖ్యానించారు. సిరియాకి మరిన్ని బలగాల్ని పంపేందుకు అగ్రరాజ్య అధ్యక్షుడు ఎందుకు వెనకాడుతున్నారని ప్రశ్నించింది ఐసిస్. బ్రిటన్ రక్షణ శాఖలో తమ మద్దతుదారులున్నారని మరో బాంబు పేల్చింది ఐసిస్. రహస్య ఇంటెలిజెన్స్ సమాచారాన్ని త్వరలో బహిర్గతం చేస్తామని, బ్రిటన్ ఎయిర్ ఫోర్స్ లో డ్రోన్ ఆపరేటర్ల సమాచారం కూడా కనుగొంటామని సవాల్ విసిరారు. ఐసిస్ హ్యాకింగ్ విభాగాన్ని బ్రిటన్కు చెందిన జునైద్ హుస్సేన్ చూశారు. అయితే అతను అమెరికా డ్రోన్ దాడిలో హతమయ్యాడు. ఐసిస్ వార్నింగ్స్ తో అమెరికా సైన్యం కూడా అప్రమత్తమైంది. లిస్టులో ఉన్న సైనికుల్ని అప్రమత్తంగా ఉండాలని సమాచారం పంపింది.